సో అది మొత్తం మనకు opening balance for the 24-25 ఇయర్గా ఆ రిసీట్స్ అన్ని మనకు 112 కోట్లు మనం అంచనా చేస్తున్నాం. అండ్ దాంట్లో ఎక్స్పెండిచర్ which includes
గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు సార్ గారికి మరియు పార్లమెంట్ సభ్యుల వారికి ఇద్దరికి స్వాగతం, సుస్వాగతం.
అంత ముందు పోతుంది కెమెరా నీకు.
ఓకే ఓకే
ముందు పెడితే నువ్వు ఎత్తుకో మళ్ళా.
సరే Sir sir.
సార్.
మరోసారి అందరికీ నమస్కారం. కోసం ముందుకెళ్దామని కూడా చెప్పడం జరిగింది. మేమందరం కూడా కార్పొరేటర్స్ అందరూ కూడా మా పాలకవర్గం ఎప్పుడు ఉంటాయి. మన నగర అభివృద్ధి కోసం మీరు అందరూ కూడా కృషి చేసి ఫండ్స్ తీసుకొస్తే బాగుంటుంది.
24 acres అనేది
అవును, టోటల్ ఏరియా సార్. ఆ రోజు.
ఇయర్ రెవెన్యూ బ్యాలెన్స్ మిగులు 18 క్రోర్స్ అని అంచనా వేశాం. రిసీట్స్ మనకు అన్ని గవర్నమెంట్స్ నుండి గ్రాంట్స్గా రాబోతున్నాయి. అండ్ దాంట్లో ఎక్స్పెండిచర్ మన సో ఇక్కడ మనకు మిగులు చూసుకుంటే మన we are in the negative, like we are spending more than what developmental activities ఏవైతే మనం జనరల్గా చేస్తామో దాంట్లో వాటర్ సప్లైకి ఇంప్రూవ్మెంట్, ఆటోమేషన్ ఇవన్నీ తీసుకుంటే 10.12 క్రోర్స్ కేటాయించాం. పార్క్స్ డెవలప్మెంట్ అండ్ ఇతర డెవలప్మెంట్ వర్క్స్ రెవెన్యూ రిసీట్ నుండి వచ్చిన దానికి మనం కొంత శాతం slum and 1.02 crores, women and child వెల్ఫేర్కి 93 lakhs and persons with డిసెబిలిటీకి 56 lakhs we are spend.
Budget సంగ్రహం వివరాలు. ప్రారంభ నిల్వ నగదు ఆబ్లిక్ బ్యాంకు 2023-24 బడ్జెట్ అంచనాలు లక్షలలో 8,900 1872.3 లక్షలు. రిజర్వ్ కోసం రెవెన్యూ బదిలీ 2,500.4.89 లక్షలు. 2006.
నెలలు కూర్చోబెట్టు.
నా మీరు కూర్చోండి, అజెండాలో ఉన్నది కూర్చోండి అంటున్నారు, మాట్లాడతాము అని చెప్పి కూర్చోండి.
కూర్చోడానికి రాలేదు మీరు. ఏం మాట్లాడే కూర్చో కూర్చో అర్థం లేదు నాకే.
మాట్లాడండి, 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 చెప్పండి, మీరు కంటిన్యూ చేయండి,
కూర్చోడానికి రాలేమేమో. 6 నెలలకు 9 నెలలుగా నేను సంవత్సరం మీ మీటింగ్ పెడతారు.
మీరు కంటిన్యూ చేయండి.
మేము కూర్చోడానికి రాలేదు అంటే కంటిన్యూ చేద్దండి.
సార్, మీరు అది బడ్జెట్ ఇప్పుడు ఆఫ్ చేయండి, పర్వాలే. బడ్జెట్ అయితే
ఈ సబ్జెక్ట్ అయ్యే వరకు మీటింగ్ జరిగి అయ్యేదో అడుగుతూ గౌరవంగా అడుగుతున్నారు, దానికి ఆన్సర్ చేయండి. మీ ఇష్టానుసారంగా కూర్చోండి కూర్చో.
నాకు వేరే వాళ్ళు చెప్పమని చెప్తాను, ఇది కాదు పద్ధతి కాదు.
మీ మేయర్కి ఓపిక లేకపోతే ఏం చేసి ఎవరైనా కూర్చోబెట్టచ్చు మీరు.
చెప్పండి, నాకేం మీరని కాదు, వేరే వాళ్ళు
రాష్ట్రమే ఆయన అడుగుతున్నాడు.
సార్, అజెండాలో 13 పాయింట్ కొత్తల పెడతా కూడా
చెప్పమనండి. మీరని వేరే వాళ్ళు చెప్పమనండి.
నువ్వు అందరూ
ఉంది
సార్, మీరు అదైనా చూడండి సార్ ఒకసారి.
చెప్తారు, అందరూ చెప్తారు.
అధ్యక్ష, వచ్చిన
మాటి మాటి మీద కూర్చోమనే పద్ధతి కాదు అది. మేము పోయి ఇంకోని కూర్చోబెట్టే అవకాశం లేదు. మేయర్ ఓపిక లేకపోతే, మేయర్ ఓపిక లేకపోతే మేయర్ పోవచ్చు, కార్పొరేటర్లు పోయేకి లేదు.
మా సమస్యని ఆలకించండి సార్.
939 లక్షలు, 720 లక్షలు, 850 లక్షల రూపాయలు.
ఒక్క నిమిషం
సార్, మా సమస్యను ఆలకించండి. రజకనగర్ సమస్య 48 మొత్తం అంతా.
కార్పొరేటర్ చెప్పినట్లు వందల ట్రాక్టర్ గతంలో అయితే తీసేసాం వర్షాకాలము, తిరిగి అక్కడ వేయడం జరిగింది. అది ఎవరి స్థలమో నిర్ణయించి నిర్ధారించి, అది ఒకవేళ ప్రైవేట్ స్థలందే అయితే మనం ఆ సైట్ను ప్రొక్యూర్ చేసి, ఎందుకంటే
ఎకరాలు సర్వే చేసి వాటిలో కనీసం కచ్చా రోడ్స్ అయినా వేయడం జరిగిందా? సర్వే చేసి బౌండరీస్ మనం ఏవి అని కనుక్కోవడం జరిగిందా? అధికారులు ఎవరైనా వెళ్ళినారా? ఏం జరిగిందో చెప్తే గినా బాగుంటుంది. అది
ఒక్క నిమిషం అధ్యక్ష.
ఆ place heart of the city.
ఏ ప్రభుత్వం వచ్చినా సెంట్రల్ పార్క్ లో ఆక్రమణలు జరిగినాయి అని అన్ని చెప్తున్నారు అధ్యక్ష. దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఏవి మనకి తీయలేదు అధ్యక్ష. గతంలోనే ఒక పోయిన సంవత్సరం అనుకుంటా ఐదు మంది సర్వేయర్లతో సర్వే చేయించారు అధ్యక్ష. కాంపౌండ్ వాళ్ళు కట్టించాలని కూడా టెండర్ పిలిచినారు అధ్యక్ష. దాని ఎక్కడెక్కడ వాళ్ళ ప్రభుత్వ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయని పాయింట్అవుట్ చేయడం కూడా జరిగింది అధ్యక్ష. అది కూడా పూర్తి చేస్తున్నారు అధ్యక్ష. ప్రతిసారి ఏ ప్రభుత్వం వచ్చినా 20 ఏళ్ల నుంచి చెప్తానే ఉన్నారు అధ్యక్ష, central park, central park, central park.
ఎందుకు అధ్యక్ష మనకి ఈ సమావేశాలు ఎందుకు, ఈ కౌన్సిల్ మీటింగ్లు ఎందుకు?
చెప్తాను.
మేము అడిగేది పిచ్చోళ్ళలాగా పోయేది.
ఏసీపీ గారు, ఏసీపీ గారు కొంచెం చెప్పండి, రిపోర్ట్ రెడీ అయిందని మాట్లాడండి ఒకసారి, డీటెయిల్ చెప్పండి.
Nagar 80 feet road దర్గా దగ్గర ఒక స్థలం గురించి కాంపెన్సేషన్ ఆ సైట్ ఓనర్లకు కట్టికపోవడం వల్ల వాళ్ళు రోడ్ బ్లాక్ చేశారు అధ్యక్ష. రామచంద్ర మరియు ఓబన్న గౌడ్ అనే వ్యక్తులు 20 ఏళ్ల నుంచి దానికి రోడ్ బ్లాక్ చేశారు అధ్యక్ష. 4 చోట్ల బ్లాక్ చేశారు అధ్యక్ష, ఒక చోట కాదు అధ్యక్ష. వాళ్ళకి కాంపెన్సేషన్ కట్టిస్తే తక్షణం ఆ రోడ్డు బ్లాక్ తీసేస్తాము అని చెప్తున్నారు అధ్యక్ష. కానీ అన్నోన్ పర్సన్స్ వచ్చి ప్రతిసారి వాళ్ళు బ్లాక్ తీసేయమంటే ఎట్లా తీసేస్తారు అధ్యక్ష? 2005 సంవత్సరంలోనే కమిషనర్ గారు మరియు ఆర్డీఓ గారు మరియు సర్వేయర్ ఆధ్వర్యంలోనే కాంపెన్సేషన్ ఆ స్థలం ఓనర్లకి కాంపెన్సేషన్ కట్టించాల్సిందిగా సంతకం చేశారు అధ్యక్ష. కాంపెన్సేషన్ కట్టికపోవడంతో ఆ సైట్ ఓనర్స్ కోర్టుకు వెళ్ళారు అధ్యక్ష. కోర్టుకు వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఆర్డర్ కాపీ ఇచ్చారు అధ్యక్ష. ఆ సైట్ ఓనర్.
ఆల్రెడీ ఇచ్చున్నాం సార్ అవన్నీ, మళ్ళీ ఇంకోసారి రేపిస్తాం సార్.
ఎంక్రోచ్మెంట్స్ క్లియర్ గా ఉన్నవి వెంటనే డెమాలిషన్ కి చేసేస్తాం లేండి, అది పెట్టేస్తాం, డెమాలిష్ చేసేద్దాం.
డెమాలిష్ చేసేయచ్చు. అక్కడ
ఎంక్రోచ్మెంట్స్ క్లియర్ గా ఉన్నవి డిమార్కెట్ చేయండి.
వాళ్ళు కానీ లేట్ చేస్తే ఉండేది కనుక ఎంక్రోచ్మెంట్స్కి వెళ్ళిపోతాయి.
ఇది చాలాసార్లు కొన్నిసార్లు ఏమవుతుంది, డెమాలిషన్కి వెళ్ళినప్పుడు వీళ్ళకు కూడా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. అలాంటివి రాకుండా మేము అలా ఏమైనా వస్తే వెంటనే ప్రొటెక్షన్.
పోలీస్ ప్రొటెక్షన్ తీసుకో.
అనంతపురం నగరంలో ఎన్ని ఎంక్రోచ్మెంట్ ఐడెంటిఫై చేశారు?
ఎంక్రోచ్మెంట్లు ఎన్ని తొలగించారు, తొలగించకపోతే వాటి మీద ఎంతమంది మీద చర్యలు తీసుకున్నారు, ఎన్ని ఛార్జ్షీట్లు ఫైల్ చేశారు, వాటి వివరాలు దయచేసి మీరు ఇవ్వాల్సింది కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు నగరంలో కూడా ఎక్కడ చూసినా అతిక్రమణలు బాగా జరిగినాయి, డ్రైన్లన్నీ మూసేసుకుంటున్నారు, కాలువలు పొంగి పొర్లేసి ఇళ్ళలోకి వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పుడు వచ్చేది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో జాగ్రత్త తీసుకోకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఇవి చాలా సీరియస్ తీసుకోవాలి సార్. ఎందుకంటే ఎంక్రోచ్మెంట్స్ అనేవి చేసుకుంటూ పోతూ ఉంటే పట్టణం పెరుగుతూ ఉంది కానీ రోడ్లు ఇరుకైపోతున్నాయి. దీనివల్ల అక్కడ ట్రాఫిక్ సమస్యలతో పాటు స్థానికంగా నివసించే వాళ్ళు కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి దయచేసి వెంటనే ఇమీడియట్ యాక్షన్. ఎందుకంటే కమిషన్లు మారిపోతున్నారు, సరే మాట్లాడుతున్నారు, తర్వాత చేద్దామని చెప్పి అంటున్నారు, ఈ లోపు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా ఒక క్రమబద్ధీకరణతో ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. ఎందుకంటే ఇది స్మార్ట్ సిటీగా తయారు చేయాలనేటువంటి లక్ష్యంతో మేము చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మాట్లాడడం జరిగింది. ఈ అనంతపురం నగరానికి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తీసుకురాబోతున్నాము. మొన్ననే డిపిఆర్ కూడా రెడీ అయింది, సార్తో కూడా మాట్లాడాము. ఢిల్లీలో స్పెషల్ కన్సల్టెన్సీ మాట్లాడి ఖచ్చితంగా పార్లమెంట్లో దీని సబ్జెక్ట్ తీసుకొచ్చి స్మార్ట్ సిటీగా తీసుకురావాలనుకుంటున్నాం. సో స్మార్ట్ సిటీగా రావాలన్నప్పుడు ఈ రోడ్లన్నీ కూడా చాలా సమస్యలు వస్తాయి రేపొద్దున. దయచేసి వెంటనే దీని మీద చర్యలు తీసుకొని ఎవరైతే ఎంకరేజ్మెంట్ చేశారో వాళ్ళని ఇమీడియట్గా డిస్మాంటిల్ చేసేసి, ఒకవేళ చేయలేకపోతే వాళ్ళకి కేసులు పెట్టేసి ఛార్జ్షీట్లు ఇచ్చినటువంటి వివరాలు ఏమైనా ఉన్నాయా, ఎవరి మీద కేసు ఫైల్ చేశామా, చేసింటే వాటి వివరాలు దయచేసి ఇవ్వండి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళ మీద కోర్టుకు పోయి ఉంటే కేవీట్లు కూడా వేసుకొని ఖచ్చితంగా నగరంలో ఉన్నటువంటి ప్రధాన రహదారులు కానీ లేకపోతే చుట్టుపక్కల ఉన్న రెసిడెన్షియల్ జోన్స్లో కానీ ఈ అక్రమాలకి మనం గురి అయ్యేటువంటి మున్సిపాలిటీ స్థలాలను మనం చూసుకోలేకపోతే ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితులు వస్తారు. ఇందాక మన కౌన్సిల్ సభ్యులు కోరినట్టుగా ఎకరాలు ఎకరాలే కనపడకుండా పోతుంది అంటే ఎక్కడ పోతుందండి ఇది? మనం పరిపాలన చేస్తున్నామా లేకపోతే నిద్రపోతున్నామా చెప్పండి ఒకసారి. దీన్ని సీరియస్ తీసుకోవాలి సార్, ఎందుకంటే యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళు పనులు వీళ్ళు చేసేదానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నప్పుడు ఉద్యోగాలు చేసేటువంటి పరిస్థితి లేదు ఇక్కడ. సామాన్య ప్రజల కోసం ఇక్కడ నగర పరిపాలక సంస్థ పనిచేస్తున్నప్పుడు వాళ్ళ సమస్యల పట్ల స్పందించలేనటువంటి వ్యక్తులు దయచేసి ఇక్కడ ఉండొద్దండి. మీరు కావాలంటే వేరే చిన్న మున్సిపాలిటీకి వెళ్ళిపోయి ఎక్కడ నివసించారు మాకు అభ్యంతరం లేదు, కానీ వీటి మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
Definitely MP గారు, మీరు చెప్పిన.